Praise the Lord. ఈరోజు వాక్యభాగం నిర్గమకాండం పదకొండో అధ్యాయం మూడో వచనం. మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఈ నిర్గమకాండం పదకొండో అధ్యాయం మూడో వచనం కనుక చూస్తే, మోషే ఫరో సేవకుల దృష్టికి అలాగే ప్రజల దృష్టికి, అది ఐగుప్తీయులు కావచ్చు లేదా ఇస్రాయేల్ ప్రజలు కావచ్చు, వాళ్ళ మధ్యలో మిక్కిలి గొప్పవాడాయను అని వాక్యం చెప్తా ఉంది. సో ఇది చదువుతా ఉన్నప్పుడు నాకు ఇలా ఆలోచన వచ్చింది. ఐగుప్తులో ఫరో ఎదుట అతని ప్రజల ఎదుట మోషే గొప్పవాడుగా ఉండడం ఏంటి? అంతకుముందు ఫరో ఇంట పెరిగినప్పుడు కానీ ఫరో కుమార్తె చేత మోషే పెంచబడినప్పుడు గొప్పవాడు కాదా? బైబిల్లో అలా రాసిలేదే. లేదంటే సకల విద్యా ప్రావీణుడు, చాలా పండితుడని, చాలా బహుభాషా కోవిదుడని చాలా విషయాలు మోషే గారి కోసం రాయబడి ఉన్నాయి. ఎన్నో విద్యలు ఆ రాజ్యంలో, ఐగుప్తు రాజ్యంలో నేర్చుకున్నప్పటికీ మిక్కిలి గొప్పవాడాయను అన్న పేరు రాలేదు. కానీ మోషే గారికి ఈ పేరు ఎప్పుడు వస్తా ఉందంటే, దేవుని నామం ఐగుప్తు దేశంలో హెచ్చవుతా ఉన్నప్పుడు, దేవుని నామం ఐగుప్తు దేశం అంతటా ఘనపరచబడుతున్నప్పుడు, ఆయన పదే పదే తనను తాను అడ్రస్ చేస్తూ నేనే యెహోవానని మీరు తెలుసుకుంటారు. ఆయన ఎంత గొప్ప దేవుడో ఐగుప్తీల మధ్య తన బాహుబలాన్ని కనుపరుస్తున్నప్పుడు, ఒక పది తెగుళ్ళు వారి మీదకి తీసుకుని వస్తా ఉన్నప్పుడు, అప్పుడు ఎప్పుడైతే దేవుని నామం హెచ్చించబడతా ఉందో, అట్ the same time మోషే కూడా మిక్కిలి గొప్పవాడుగా ఉన్నాడు. ఎప్పుడు ఫరో ఎదుట అలాగే తన ప్రజల ఎదుట మిక్కిలి గొప్పవాడుగా ఉంటా ఉన్నాడు. దేవుని నామం హెచ్చించబడుతున్నప్పుడు, దేవుని చేతిలో ఒక సాధనంగా మోషే గారు వాడబడుతున్నప్పుడు మోషే గారికి మంచి పేరు, మంచి ఖ్యాతి కలిగినట్లుగా మనం చూస్తున్నాం. గుజరాత్లో ఒక పెద్ద ఒక ఊరు పెద్ద అక్కడ ఎఫ్ఎంపిబి పరిచర్య జరుగుతూ ఉన్నప్పుడు, ఇప్పటికీ జరుగుతూ ఉంది, కొన్ని సంవత్సరాల క్రితం ఆ పెద్ద ఆ ఊర్లో తన వేలు అలా చాకుతో కట్ చేసుకుని ఆ బొమ్మ ఎదురుగా ఒక బొట్టు పెట్టుకుని ఒక తీర్మానం, ఒక నిబంధన చేసుకున్నాడు. ఏమనంటే, ఈ గ్రామంలో క్రైస్తవులు అన్న పేరే లేకుండా చేసేంత వరకు నేను నిద్రపోను, అందరినీ ఏదో ఒకటి చేస్తాను, క్రైస్తవులు మాత్రం ఈ గ్రామంలో ఉండనివ్వనని ఒక తీర్మానం చేసుకున్నాడు. సరే, దాని ప్రకారం ఆ గ్రామంలో ఒక సేవకులు ఉన్నారు. ఆ పాస్టర్ గారి కుటుంబాన్ని పట్టుకుని కొట్టేసి ఆ చర్చి యొక్క స్లాబ్ అనేది రెండు బద్దలు చేసేసారు, మొత్తం పడగొట్టి పడేశారు. సో ఆ తెగజాతి ప్రజలంతా కూడా, గుజరాత్లోని తెగజాతి ప్రజలు, ఆ సేవకులు బాగా భారం తీసుకుని ప్రార్థన చేస్తున్నారు. ఆ గ్రామ ఆ పెద్ద కొరకు బాగా ప్రార్థన చేస్తుంటే within a short span of time కొన్ని రోజులకి ఆయన పిచ్చివాడైపోయాడు. పిచ్చివాడైపోయి రోడ్ల మీద అటు ఇటు తిరుగుతా ఏసే దేవుడు, ఏసే దేవుడు, ఏసే దేవుడు అని గ్రామం అంతా ప్రకటించడం మొదలుపెట్టాడు. ఒకరోజు అలాగే పిచ్చి పట్టేసి రోడ్డు మీద పరిగెడతా ఒక డివైడర్ని గుద్దుకోవడం వల్ల ఆయన తలకి దెబ్బ తగిలి ఆయన చనిపోవడం జరిగింది. సో గ్రామం అంతా కూడా దేవుని భయం వచ్చింది. ఓమ్మో ఏంటి ఈ దేవుడు అని చెప్పని ఆ గ్రామం అంతా భయం వచ్చేసి ఆ సేవకుడిని పిలిచి, పాస్టర్ గారు మీరు రండి అని ఊరు మొత్తం డబ్బులు వేసుకుని ఆ పడగొట్టిన మందిరాన్ని మరలా తిరిగి కట్టారు. సేవకుడు అంటే భయం వచ్చింది. సో నేను చెప్తా ఉన్నా, ఎప్పుడైతే మనం సొంత పేరు సొంత పేరు ప్రఖ్యాతులు, నాకు ఫేమ్ కావాలి, నేను అందరు గౌరవించాలి, నాకు మంచి పేరు కావాలని మనం ప్రయాసపడినంత కాలము మనకు అది రాదు. కానీ వాక్యం చెప్తుంది కదా, నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతునని. అది దేవుడే మనకి ఇవ్వాలి. నేను చెప్తా ఉన్నాను, మన జీవితాల ద్వారా దేవుని శక్తి ఎప్పుడైతే కనపరచబడుతుందో, మన జీవితాల ద్వారా మనల్ని చూస్తున్న వారు మన దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ఎలాంటి గొప్ప కార్యాలు చేయగలడో, ఆయన యొక్క demonstration of the power of God, దేవుని యొక్క శక్తిని కనపరిచే ఒక సాధనాల్లాగా మనం వాడబడితే చాలు, మన దేవుని నామం హెచ్చవుతా ఉండిద్ది, కనపరచబడతా ఉండిద్ది. అట్ the same time మనకు కూడా మంచి పేరు, మిక్కిలి గొప్ప పేరు ప్రభు మనకు కూడా కలగజేస్తాడు. సో దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మోషే గారు మిక్కిలి గొప్పవాడాయను, ఫరో ఎదుట ఐగుప్తీయుల ఎదుట మంచి పేరు, వాళ్ళు భయపడేలాగా మీరు చేశారు ప్రభా. అంతకుముందు అదే రాజ్యంలో ఒక టాప్ పొజిషన్లో ఉన్నాం, ఎవరు భయపడలా, మంచి పేరేం కలగలా. గాని మీ చేత వాడబడుతున్నప్పుడు, బహుబలమైన సాధనంగా వాడబడుతున్నప్పుడు అతనికి మంచి పేరు మీరు కలగజేశారు. మేము తగ్గుతా ఉన్నప్పుడు, అందుకనే మేము తగ్గించబడాలి, నువ్వు హెచ్చవలసి ఉన్నది, మేము తగ్గవలసి ఉన్నది ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకుని మీ చేతులకి ఎప్పుడైతే మా జీవితాన్ని అప్పగిస్తామో, మమ్మల్ని మేము తగ్గించుకుని మీ చేత వాడబడ్డానికి ఎప్పుడైతే ఇష్టపడతామో, ఆటోమేటిక్గా ప్రభు మీ నామం హెచ్చించబడుతున్నప్పుడు నాకు కూడా ఘనత, మీ నామం హెచ్చించబడుతున్నప్పుడు నాకు కూడా, నేను కూడా గొప్ప వ్యక్తిగా ప్రజల మధ్యలో ఒక గుర్తింపు ఉండేది కనుక ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి అలాంటి భాగ్యాన్ని దయచేయమని ఈ దినమంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.